ముప్పై తొమ్మిది గ్రూపులలో నలభై ఒక్క లక్షల ఆ, ముప్పై ఒక్క లక్షల నలభై తొమ్మిది వేలు స్వాహా చేశారు. ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలకు యాభై వేల రూపాయలు గ్రూపుకు ఇచ్చినటువంటిది ముప్పై ఒక్క గ్రూపులలో అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా చేయడం. దీన్ని నేను అడిగేది మిమ్మల్ని ఒకటే, మీ ఏపీఎం కానీ మీ సీసీ కానీ మరి ఈ గ్రూప్లో ఓన్లీ వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో కూర్చుంటారా, లేకపోయి గ్రామాలలో తిరిగి ఈ గ్రామాలలో గ్రూపులకు ఏ డబ్బులు వచ్చినాయి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ని డబ్బులు వేస్తున్నారు, వాళ్ళు ఆ డబ్బులు పేద బడుగు బలహీన వర్గాలకు చెందాలని చెప్పేసి ఒక దీంట్లో వీళ్ళు ఆ డబ్బులు తీసేసుకొని వాడుకొని ఫోర్జరీ సంతకాలతో ఆ డబ్బులు వాడుకున్నారని చెప్పేసి మనకు నిన్న పెద్ద న్యూస్ అయింది. తర్వాత ఇదయింది. దీన్ని బట్టి చూస్తే మన అలక్ష్యత ఎంతవరకు ఉంది? మీ యొక్క డిపార్ట్మెంట్లో మీ ఏపీఎం గారు, మీ సీసీ గారు దీనికి బాధ్యులు. వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళకు కూడా వాటా ఉంది, అందుకని వీళ్ళందరూ కలిసి ఫోర్జరీ చేసి పెట్టారని చెప్పేసి అక్కడ. దీనికి మీరు ఏమి సమాధానం ఇస్తారో ఇవ్వరు.
సార్, నిన్న మీరు ఆల్రెడీ మన దీనికి వచ్చినప్పుడు ఇచ్చిన దాని ప్రకారం యాక్చువల్గా మీరు చెప్తానంటే తమరు చెప్తా అంటే అమౌంట్ అయితే కరెక్ట్ కాదు సార్. అది యాక్చువల్గా పద్దెనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేలు నేను ఎంక్వైరీ చేయించాము. అది డిసెంబర్ నెలలోనే ఏపీఎం సిసి కూడా వెళ్ళి ఆ గ్రామ సంఘంలో కూడా దాన్ని కనుక్కోవడం జరిగింది. కనుక్కోవడం తర్వాత.